విషయానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి దినమున బోగోలు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగిన ప్రెస్ మీట్ గురించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బోగోలు మండల కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కావలిలో అమృత్ పైలాన్ని ధ్వంసం చేసిన సంఘటన పైన జరుగుతున్న వరుస ప్రెస్ మీట్లో భాగంగా నిన్న తెలుగుదేశం పార్టీ కార్యక్రమం జరగడం జరిగింది. మేమేం చెప్తున్నామంటే, పైలాన్ కూల్చడం అనేది ఎవరు సమర్థించరు, అది తప్పే. అయితే ఈ సందర్భంగా ఎవరైతే పైలాన్ కూల్చారో, ఎవరైతే నిజమైన దోషి ఉన్నారో వారిని శిక్షించమని, వారి మీద కేసులు పెట్టమని అడుగుతున్నాం. దీన్ని ఆసరా చేసుకొని ఎవరైతే మీకు వ్యతిరేకంగా మీడియాలో మాట్లాడుతున్నారో, ఎవరైతే పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారో వీళ్ళందరి పేర్లు దాంట్లో జోడించి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదనేది మా సూచన. అలాగే నిన్న కొంతమంది వాడిన భాష, పైడి హర్ష అనే అతను నిన్న మాట్లాడుతూ తాట తీస్తా, ఒళ్ళు బద్దలు కొడతా, పెట్లు రేగేటట్టు కొడతాం అని ఏదేదో మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సోయి లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రజల అధికారం ఇచ్చారు కదా అని గర్వంతో మీరు మాట్లాడే మాటలు ఏమైందో ఇది సమాజంలో అందరూ చూస్తూ ఉన్నారు. దీన్ని తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎవరైతే అధికారంతో విర్రవీగుతున్నారో ఆ విర్రవీగే భాష రౌడీ భాష, ఒక రౌడీ చట్టంగా మీరు మాట్లాడుతున్నది ఏదైతే ఉందో ఇది ఏమాత్రము యోగ్యమైనది కాదని తెలియజేస్తున్నాం. అలాగే బోగోలు మండల కన్వీనర్ మాలపాటి నాగేశ్వరరావు గారికి తెలియజేస్తున్నాం ఏంటంటే, అన్నా మీకు గౌరవం ఉంది, మీ పక్కన ఇటువంటి భాష మాట్లాడే వాళ్ళని కూర్చోబెట్టుకొని మీరు ఏదైతే మాట్లాడిస్తున్నారో అది మీ స్థాయిని తగ్గిస్తుందన్నా. ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఒక హుందాయన భాష విమర్శించడం, మేము ఎంతైనా విమర్శించండి, మేము సమాధానం చెప్తాం. అలాగే ప్రతిపక్షంగా మేము ప్రభుత్వం సంబంధించిన ఏ కార్యక్రమాన్నైనా ఉన్న లోపాలను ఎత్తి చూపుతాం. అయితే ఎత్తి చూపినంత మాత్రాన నోటుకొచ్చినట్టు బెదిరింపు ధోరణిలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. అలాగే రావి విజయ గారు మా మీద అక్రమ కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు అని చెప్తున్నారు. అయా, నీ మీద 2021లో ఎంపీటీసీ ఎలక్షన్లో మా సోదరుడు, దళిత సోదరుడు రాజశేఖర్ని మీరు ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో పోలింగ్ బూత్ వద్ద తరిమి తరిమి కొడితే దాని మీద మీ కేసు నమోదు జరిగింది. ఒక దళితుడిని మీరు ఒంటరివాడని, మీ ఊర్లో మీకు బలం ఉందని ఈ విధంగా కొట్టి తరిమితే మీ మీద అట్రాసిటీ కేసు పెట్టమైంది, ఇది తప్ప అని అడుగుతున్నాం. ఇది అక్రమ కేసా? రెండు, ఇంకో కేసు జరిగింది. ఆ గ్రామంలో కొంతమంది రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి నాయకత్వం నువ్వు వహిస్తున్నావు.
అక్కడ జరిగిన గొడవ తర్వాత వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టి వచ్చిన తర్వాత సాయంత్రం మా మీదే కేసు పెడతారా అని మళ్ళీ వాళ్ళని మారణాయుధాలతో కొట్టడం జరిగింది. ఒకరిని రెండు రెండు సార్లు కొట్టే మీరు అమాయకులా? మీ మీద కేసులు పెట్టకుండా ఏం పెడతారు? ఆ గ్రామంలో మీరు తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు కదా, మీకు తెలియకుండానే అక్కడ పార్టీ పరమైన ఈ గొడవలు జరుగుతున్నాయా? ఆ గ్రామంలో పనిచేసే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్లో మీ పేరు ఇచ్చారు. దీంట్లో ఎమ్మెల్యే గారో లేకపోతే మండల కన్వీనరో వచ్చి ఈయన పేరు పెట్టండి అని చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీ గ్రామంలో పరిస్థితులు మీవి, మీ గ్రామంలో జరిగే రాజకీయాలు మీవి. అయితే దీంట్లో ఎవరినో ఇన్వాల్వ్ చేసి పలానా వాళ్ళ వల్లే నేను ఆ ఊరిలో లేకపోయినా నేను నా మీద పెట్టారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. ఒకసారి కొట్టడం కాదు, రెండు రెండు సార్లు కొడుతున్నారు మీరు. అలాగే ఇంకొక అమాయకుడు ఉన్నాడు, హర్ష అనే కుర్రోడు. ఆయన అంత అమాయకుడు అంటే ఎలక్షన్ జరిగిన మొదటి రోజు రిజల్ట్ వచ్చింది, తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ రోజు మా ఎమ్మెల్యే గారు నడుపుతున్న కాలేజీ వైపు వెళ్ళి అక్కడ చిన్న పిల్లకాయలు, ఆడవాళ్ళు, టీచర్లు అందరూ ఉంటారు. అక్కడ రాళ్ళు తీసుకొని ఆ అద్దాలన్నీ పగలగొట్టడం జరిగింది. అంత అమాయకుడు ఆయన. ఆయన మాట్లాడతాడు, ఆయన ఏందో ఆయన భాష, ఆయనంట అందరినీ ఒళ్ళు చిత్ర కొడతాడంట, ఏదో చేస్తాడంట. మేము హర్ష చెప్తున్నాం, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, మేము సిద్ధం. మేము రౌడీలం కాదు, మేము రాజకీయ పార్టీ కార్యకర్తలం, ప్రజాసేవ కోసం వచ్చాం, నిలబడతాం. మీరేం చేస్తారో చేయమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు చేస్తానంటే ఈ రోజు సాయంత్రం అయినా రేపు సాయంత్రం అయినా బోగోలు పార్టీ సెంటర్లో, బోగోలు సెంటర్లో మేము ఉంటాం, నువ్వు రా, నువ్వేం చేస్తావో అది చేయమని తెలియజేసుకున్నాం. అలాగే పైడి హర్ష, పైడి హర్ష మీద కూడా అన్యాయంగా కేసులు పెట్టారు, అన్యాయం కేసులు పెట్టారని చెప్తున్నారు. మరి అన్యాయంగా ఆయన మీద కేసు పెట్టిందంటే విశ్వనాథరావుపేట పంచాయతీ కొత్తూరు సంబంధించిన ఒకరు ముంగుమూరు తోటల కాడ అంగడి పెట్టుకొని వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకుంటుంటే వాళ్ళని దౌర్జన్యంగా సిగరెట్లు అడిగి వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళని కొడితే వాళ్ళు పోలీస్ స్టేషన్ వచ్చి కేసు పెడితే నా మీదే కేసు పెడతారని పోలీస్ స్టేషన్లో కొట్టడం జరిగింది. ఇంత అమాయకుడు ఆయన, అంత మంచోడు ఆయన, అమాయకుడైనా ఆమె మీద కేసులు పెడుతున్నారంట. రెండు, ఇంకో కేసు జరిగింది. వాళ్ళ భార్య నన్ను మా భర్త తాగి వచ్చి చిత్రహింసలు గురి చేస్తున్నాడు, నానా రకంలో ఇబ్బంది పెడుతున్నాడని వాళ్ళ భార్య అతని మీద కేసు పెట్టింది. ఈ రెండు కేసుల ఆధారంగా ఇవి కాకుండా ఇప్పుడు నేను చెప్పిన అనేక సందర్భాల్లో అతను ప్రెస్ మీట్లో కానీ లేదు సోషల్ మీడియాలో కానీ అతను మా ఎమ్మెల్యే గురించి చిత్రమైన మాటలు, అసహ్యమైన భాష వాడడం వల్ల అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తే చేస్తుండొచ్చు. కానీ మీరు అమాయకులా? మీరు ఏమన్నా ఏం తెలియని వాళ్ళు అయితే, మీరు మంచి బుద్ధిమంతులైతే మీ మీద కేసులు పెట్టారని అడుగుతున్నాం. ఈ విధంగా ఎవరైనా రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి, కానీ స్థాయి దిగజారకుండా మాట్లాడితే మంచిదని తెలియజేస్తున్నాం. Thank you.